మూకశంకర్లు కామాక్షి పరదేవతానుగ్రహంతో చేశారు అందులో ఆరియాశతకము అని ఒక శతకం చేస్తూ అమ్మవారి చూపు గొప్పతనం చెప్పారు చెప్తూ ఆయన ఒక మాట అన్నారు అసలు శ్రీ కామాక్షి కటాక్షితా పురుషాహ విపినం భవనం అమిత్రమిత్రంష్టం యువతి బింబోష్టం అన్నారు కామాక్షి కటాక్షితా పురుషా ఎవరైతే అమ్మవారి చూపు పడినవాడు ఉంటాడో ఎవరి మీద పడుతుంది ఎవడు ఆ భక్తితో ఉన్నాడో వాడి వాడి వంక చూస్తుంది ఆవిడ ఆవిడ చూసింది అనుకోండి ఒక్కసారి వాడు ఏమవుతాడంటేట విపినం భవనం అరణ్యము భవనము ఒకటే వాడి అంటే భవనము సంసారమునకు సంకేతం వైరాగ్యమునకు అరణ్యము సంకేతం ఇక్కడున్నా అక్కడున్నా ఒక్కలాగే ఉంటాడు తావరాకు మీద నీటి నిజానికి ఏదో సంసారంలో ఉన్నాడని సంసారి కాడు ఆయన అక్కడున్నా ఇక్కడున్నా ఒకటే అలాగే ఉంటాడు విపినం భవనం అమిత్ర మిత్రం ఆయనకి మిత్రుడు శత్రువు అని ఇద్దరు ఉండరు ఆయన ఎందు శత్రుభావన పెట్టుకున్న వాళ్ళు ఉంటారేమో ఆయన శత్రుభావన పెట్టుకుని ఉండడు అమిత్ర మిత్రం లోంచ యువతి బింబోష్టం ఓ రాతి బెడ్డకి యువతి యొక్క అధరానికి ఆయనకి భేదమేమీ కనపడుతుంది రెండు ఒకటి ఇది ఎవరి భావనలో ఈ సమత్వం ఎక్కడ ఉంటుంది శివుడి దగ్గర ఉంటుంది వృషద్విచిత్ర తల్పయో భుజంగముక్తి కస్రయో గరిష్ట రత్నలుష్టయో సుహృద్విపక్షపక్షయో తృణాలవిందచక్షుజో ప్రజామహీ మహేంద్రయో సమప్రవర్తయన్ మనహక్క సదాంభ శివుడిగా చేస్తుంది ఎలా ఒక్క చూపుతో ఆవిడ కానీ ఒక్కసారి చూసింది అనుకోండి అంతే శ్రీ కామాక్షి కటాక్షితా పురుషాహ ఆవిడేదో ప్రయత్నపూర్వకంగా ఇలా పెట్టి వెతికి వితికి చూడక్కర్లేదుట ఓసారి ఇలా అంటే చాలు అంత శక్తి వస్తుంది అసలు అలా ఆవిడ చూసిందో ఆ శక్తిని లెక్క కట్టడం ఎవరికి సాధ్యం కాదు కూడా అందుకే సౌందర్యలహరిలో ఆ చూపు గురించి ఇంకోసంక చెప్పారాయన వసంతు సాధనరే కప్ సర్వం కిమపి కృపయా హిమగిరి సుతే కామపి అపాంగత్తే లబ్ధ్వా జగదిదనంగో విజయతే అన్నారు ఆ తల్లి మన్మధుణ్ణి ఒక్కసారి ఇలా చూసింది ప్రేమతో ఎందుకు చూసింది అంటే రతీదేవి బాధపడింది ఆ మన్మధుడు కాలిపోయాడు శివుడి యొక్క మూడవ కంటి మంటకి అది రతీదేవి మీద ఉన్న ప్రేమతో ఒక్కసారి మన్మధుని యొక్క బూదికుప్ప వంక ఇలా చూసింది మరి వాళ్ళ ఆయన ఖాళీ చేసేవాడి శరీరం ఇచ్చేస్తే బాగుంటుందా అందుకని ఇవ్వలేదు అనంగో శరీరం ఇవ్వలేదు కానీ మీ నీకు కనబడతాలేమి ఆయన బతుకుంటాడే చాలుగా రతీదేవి కనపడితే చాలు శరీరం లేదు ధను పౌష్పం ఆయనకి చేతిలో పట్టుకున్న ధన ధనస్యేమో పువ్వులతో చేసింది మధుకరమయీ వెనకాతల వింటినారి తుమ్మిదలతో చేసింది ఎక్కడైనా ముందు పువ్వులు ఉండే వెనకాతల తుమ్మిదలన్నింటినీ వరచక్రమంలో నిలిచోడినంటే నిలిచుంటాయా అవి విడిపోవు పువ్వుల మీద పడిపోవు ఒకవేళ ఏదో నుంచి ఉన్నాయి అనుకోండి బాణం ప్రయోగించేటప్పుడు ఎంత స్థితి స్థాపక శక్తి ఉన్న వింటినారిని ఆకర్ణాంతం లాగి వదిలిపెడతారో అంత బాగా విడుతుంది ఆ లాగి వదిలిపెట్టడం ప్రావీణ్యం మండిత విష్ విషమ జ్వలితానల కీలలు వద్ద గర్భాండము నిండ రామ వసుధావి పుడేషుడు వజ్ర సాధన కండిత పంక్తి కంఠ కణకంఠ పురాంతక ఉద్దండ బలప్రచండ పురదండ విఖండన చండకాండ బుల్ భాస్కర రామాయణంలో అలా ఆ బాణములను ఆకర్ణాంతం వింటినారికి లాగి వదిలిపెడతాడు రాముడు మన్మధుడి యొక్క ధనస్సుకి ఉన్నది పువ్వులతో చేసిన ధనస్సు వెనక తుమ్మిదలతో వింటినారి దానికి బాణం పెట్టి లాగితే రెండు తుమ్మిదల మధ్యలోంచి బయటకు వస్తుంది ఎలా లాగుతారు ఆ ధనస్సు పనికిరాదు మధుకరమై పంచవిసిక ఐదే ఇది పువ్వుల బాణాలు సామంతో చైత్ర విశాఖ మాసాల్లో మాత్రమే ఉంటుంది వసంతులతో అటువంటి వాడు స్నేహితులు మలయ మరుదాయూ మలయ పర్వతం నుంచి వచ్చేటటువంటి గంధప చెట్ల మీద గాలి ఆయనకి రథం అది మనం చెప్పించోట ఉండదు చూడండి ఎక్కడో పెద్దగా పాటలు వేశారనుకోండి గాలికి వస్తే ఇటు వస్తుంది అదే మనకి ఇష్టమైన పాట అనుకోండి పల్లవి వినపడుతుంది చరణం వినపడదు అది ఇటు పోతుంది గాలికి మళ్ళీ గాలి వస్తే ఇటు వస్తుంది అంతే అలా మలయ మరుదాయో ధనరథ శత్రువు ఇటుంటే రథం అటుబోతుంది ఇంకేం యుద్ధం చేస్తారు ఆయన పోలి బాణాలంటే ఐదే పువ్వులు బాడ సామంతో తథాప్యేక సర్వం కామపి కృపాం ాబో సంసారం మేం పడలేకపోతున్నామని విడిచిపెట్టి వైరాగ్యంతో గొప్ప తపస్సు చేసి పరమేశ్వరుని యొక్క పాదార దర్శనం చెయ్యాలని ముక్కు మూసుకొని తపస్సు చేసుకోవడానికి హిమాలయ పర్వతానికి వెళ్ళి కూర్చున్నటువంటి యోగి మీద కూడా మన్మధుడి యొక్క బాణం పడింది అంటే తపస్సు అయిపోతుంది ఇంత శక్తి వచ్చిందా లేదా మన్మధుడికి ఇంత పెద్ద సృష్టి చక్రం తిప్పేస్తున్నాడా లేదా ఎక్కడి నుంచి వచ్చిందమ్మా ఒక్కటి పని పనికొచ్చే సాధనం లేదు అంటే అపాంగ తేల ఆ తల్లసారి ఇలా చూసిందంటే పొట్టి చూపానుగా మాత్మ్య సైవధిరసౌ తప దుర్విలంఘ్య సంసార వింధ్య గిరికుంఠన కేళిచుంచు ధైర్యం భుదిం పశుపతేశ్చులీకరోతి కామాక్షివీక్ష విజృంభణ కుంభజన్మ అంటారు మూపశంకరు ఆవిడ యొక్క కటాక్షం కడగంటి చూపి ఇలా చూసిందా చాలు ఏదో ప్రయత్నపూర్వకంగా ఇలా అడ్డు పెట్టి వితుక్కు వితుక్కు ఆవిడ శ్రీ కాబట్టమ్మా శ్రీకామాక్షీకటాక్షితా పురుషా విపినం భవనం అమిత్రమిత్రం లో యువతి బింబోష్టం శివ శివ పశ్యంతి సమం శివశివా ఎంత ఆశ్చర్యం అన్నీ సమానంగానే ఉన్నాయి వాడికి ఇది చూసి పొంగిపోవడం అది చూసి క్రింగిపోవడం వాడికి లేవు ఒక్కసారా ఆవిడ చూస్తే ఆ శక్తి వచ్చేస్తుంది అంటే ఆమె కన్నుల యొక్క ఈక్షణ శక్తి అంత గొప్పది ఒక్కసారా ఆవిడ చూపు పడింది ఆవిడ ఏమి ఇవ్వలేదు ఇంకా కామకోటి ఆవిడ ఏమైనా ఇవ్వగలరు కోరికలకి హద్దు నీకేం కావాలి చెప్పండి అంత గొప్పతల్లి అసలు అడగక్కర్లేదు అడగక్కర్ లేకుండా చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారంటే అరవై ఎనిమిదవ పీఠాధిపత్యంలోకి వచ్చినటువంటి నడిచే దేవుడిని పేరుగాంచిన వారే కాదు అంతకు ముందు కూడా ఉన్నాయి ఆ పేర్లతో అరవై ఆరో పీఠాధిపతులు అనుకుంటే ఆయనకి కూడా ఉంది ఆ పేరు ఆయన మీద ఒకసారి ప్రతిపక్షం వాళ్ళు వాదన చేయడానికి వచ్చారు ఆయన అన్నారు పీఠానికి వెళ్ళి భోజనం చేసి రండి వాదిద్దరు కానీ ముందు అన్నం తినండి అన్నారు వాళ్ళు అన్నం తిని వచ్చి కూర్చున్నారు వాదన మొదలు పెడదామా అన్నారు మొదలు పెట్టండి అన్నారు మొదలు పెట్టండి మీరు ఏమంటారో ముందు మొదలు పెట్టండి అన్నారు వాళ్ళు ఏదో మొదలు పెడదాం అనుకున్నారు వాళ్ళకి ఏమీ అర్థం వాళ్ళకి అసలు ఒక్క ఆలోచన రావట్లేదు వాళ్ళు చూశారు ఆయన ఒళ్ళో ఓ పిల్ల కూర్చుంది కన్యా జన సుప్రసన్న హృదయం కంచిలన్మధ్యమాం ఆవిడ ఇప్పుడు ఇప్పుడు అనుగ్రహించాలనుకుంటే అప్పుడప్పుడు చిన్నపిల్ల రూపంలో వస్తుంది కన్యాకామణి రూపంలో పట్టుకోవడం నీ వద్దు ఉపాసన పట్టుకోలేక వదిలేసుకుంటే వదిలేసుకున్నావు వస్తుంది భ్రమరాంభ అని చంక్రాచార్యులు వారు చెప్తుంటే నువ్వు వెతుక్కోవద్దు పని చేసేటప్పుడు అక్కడ ఉందా లేదా వెతుక్కోవద్దు జాగ్రత్తగా కాబట్టి ఆ తల్లి ఆయన ఒళ్ళో కూర్చుని కూర్చుని నవ్వుతోంది ఆ నవ్వుల యొక్క కాంతులలో ప్రతిపక్షం వాళ్ళకే అనుకున్న వాళ్ళకి ఏమీ గుర్తు రావట్లేదు మాట్లాడండి అన్నారు స్వామివారు వాళ్ళు అన్నారు మీ ఒళ్ళో పిల్లని తినిపోయింది అన్నారు అంటే ఆయన అన్నారు నేను సన్యాసిని ఆ ఒళ్ళో పిల్ల ఎందుకు ఉంటుంది అన్నారు కాదు మీ ఒళ్ళో ఏదో పిల్ల ఉంది ఆ పిల్ల నవ్వుతోంది మాకేం గుర్తు రావట్లేదు అన్నారు మీకు ఇంకా అర్థం కాలేదా అన్నారు లేచి నిలబడి సాష్టాంగపడ్డారు కామాక్షి కూర్చుంది నీతో నా వాదన క్షమించండి అందరు ఆ తల్లి ఏమి ఇవ్వలేదు కామకోటి ఆమె ఏమైనా ఇవ్వగలదు సమస్త బ్రహ్మాండములను సృష్టించి నిర్వహించగలిగిన తల్లి భక్తుడికి ఏది ఇవ్వలేదు ఏదైనా ఇవ్వగలిగినటువంటి తల్లి అందుకే రాజీ వపత్రి క్షణం కేవలం చూపులతో ఇచ్చేస్తుంది ఆవిడ అది కూడా హేళ ఆవిడ ఏం చేసినా అంత నవ్వుతూ చేస్తుంది అది గొప్ప